Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు Sairaja Jewellers అనే ఓ గోల్డ్ షాప్ని అయితే మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీశానండి. ఇది వైజాగ్లో కురుపా మార్కెట్లో ఉందండి, కనక మహాలక్ష్మి టెంపుల్ దగ్గర. దీని యొక్క డీటెయిల్స్, షాప్ డీటెయిల్స్ కావాలంటే నేను గూగుల్ డైరెక్షన్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. మేమైతే లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఇదే షాప్లో గోల్డ్ అయితే పర్చేస్ చేస్తామండి. ఇక్కడ ప్రొపరేటర్ గారు బాలాజీ గారు అని ఉంటారు. ఆయనైతే మనం ఏ డిజైన్ ఇచ్చినా దాన్ని కస్టమైజ్ చేసి మనకు అనుకూలంగా చేస్తారండి డిజైన్స్. మనం ఎలాంటి డిజైన్ ఇచ్చినా సేమ్ అలా ఎగ్జాక్ట్గా దింపేస్తారు. ఇక్కడ బంగారమే కాదండి, వెండి వస్తువులు కూడా తయారు చేస్తారండి. ఇదిగోండి, చిన్న పిల్లలకి పెట్టుకునే చెవు పోగుల నుంచి పెద్ద హారాలు, నెక్లెస్లు వరకు అన్ని డిజైన్లు ఉంటాయండి. మనము ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చూసి కొనుక్కోవచ్చు. లేకపోతే మనకి ఏదైనా డిజైన్ నచ్చితే అది రెడీగా ఆర్డర్ అయితే ఇస్తే వాళ్ళు చేస్తారండి. ఇవన్నీ లాకెట్స్ కలెక్షన్ అండి. ఈ లాకెట్స్ కలెక్షన్ అంతా చాలా బాగుంది. ఇప్పుడు బీడ్స్లోకి, పూసల్లోకి, వాటిల్లోకి వేసుకోవడానికి ఈ లక్ష్మీదేవి లాకెట్స్ అయితే అందరూ రెగ్యులర్గా తీసుకుంటున్నారు కదండి. అవైతే కలెక్షన్ అయితే చాలా బాగుంది. చిన్న సన్నప్పుడు చైన్స్లో కూడా చిన్న చిన్న లాకెట్స్ అయితే కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది స్టోన్స్తో లాకెట్, ఇది కూడా చాలా బాగుంది. ఇది జిగినికి పెట్టే బిళ్ళలండి. ఇవి లాకెట్స్. ఇవి అరౌండ్ 4 గ్రామ్స్ అవి ఉన్నాయి. ఇవి సూర్యచంద్రులండి. ఇవి 3 గ్రామ్స్ అవి ఉన్నాయి. ఈ జిగిని లాకెట్స్ అయితే డైరెక్ట్గా మనం తీసుకొని వేసుకోవచ్చండి చైన్స్లోకి. ఇది locket plus ear ring set అండి. టోటల్ 12 గ్రామ్స్ అంట. బీడ్స్ అవి మనం కావాలంటే వేరే కలర్ బీడ్స్ అవి వేసుకోవచ్చండి. వాళ్ళు వెంటనే మనకు కస్టమైజ్ చేసి ఇస్తారు. లాకెట్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అన్నీ ఆల్మోస్ట్ అన్నీ లక్ష్మీదేవి అమ్మవార్లే ఉన్నాయి. ఇదిగోండి, ఇవైతే చిన్న చైన్స్లోకండి. ఇవి నల్ల పూసల్లోకి వేసుకోవడానికి పెండెంట్స్ అండి. చిన్న నల్ల పూసల్లోకి వాటిలోకి పెండెంట్స్ అవి ఉన్నాయండి. ఇదిగోండి, ఇవైతే నేమ్స్ అండి. ఇప్పుడు చైన్ విత్ నేమ్స్ అవి వేసుకుంటున్నారు చాలామంది.
ఇదిగోండి ఓం ఉండే లాకెట్. లాకెట్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ పులుగోర్లండి. ఇప్పుడు పులుగోర్లు చిన్న పెద్ద అని తేడా లేదు, అందరూ వేసుకుంటున్నారు. ఆ పులుగోర్లు అయితే ఇక్కడ 3 గ్రామ్స్ నుంచి తయారై ఉన్నాయండి. ఇది వచ్చి 6 గ్రామ్స్ అంట అండి. ఇది 6 గ్రామ్స్ అని చెప్పారు. 3 గ్రామ్స్ నుంచి పులుగోర్లు అయితే ఉన్నాయి. 3 to 6, 8 వరకు ఉన్నాయండి. ఇవన్నీ చైన్స్లోకి వేసుకునే లాకెట్స్. ఇవైతే సైడ్ హెయిర్కి పెట్టుకునే చిన్న క్లిప్పులండి. ఇవి ఆంజనేయ స్వామి బిళ్ళలు చిన్నపిల్లలకు వేసేవి. ఇది చైన్లో చాలామంది వేసుకుంటారు, ఫిష్ లాకెట్. ఇవి చిన్నపిల్లలకి వాచ్కి పెట్టుకునే ఇదండి. గోల్డ్ వాచ్ అని పెట్టుకుంటారు చిన్నపిల్లలు. దానికి బ్లాక్ కలర్ బెల్ట్ పెట్టి దానివండి ఇవి. నెక్స్ట్ ఇవన్నీ ఉంగరాలండి. ఉంగరాలు అన్ని రకాల దేవుళ్ళ ఉంగరాలు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఉంగరాల కలెక్షన్ అయితే చాలా ఎక్కువే ఉంది. ఇవన్నీ అంజు ఉంగరాలు అంటారండి. పెళ్ళిలో ప్రధానం అప్పుడు పెడతారు ఆ ఉంగరాలండి ఇవి. ఇవి అరౌండ్ 8 గ్రామ్స్ నుంచి ఉన్నాయండి. ఇవన్నీ లక్ష్మీ అమ్మవార్లు, సాయిబాబా అలా అన్ని దేవుళ్ళు ఉన్నాయండి ఉంగరాల్లో. ఉంగరాల కలెక్షన్ అయితే ఒక 5 to 6 trace అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇప్పుడు అందరూ ట్రెండింగ్లో ఉన్న చాందుబాలీలు అండి. చాందుబాలీలు స్టార్టింగ్ 7.5 గ్రామ్స్ నుంచి 15 గ్రామ్స్, 18 గ్రామ్స్ వరకు ఉన్నాయండి. పొళ్ళుతోవి, స్టోన్స్, వితౌట్ స్టోన్స్ అన్నీ ఉన్నాయి. ఇది స్టెప్ చైన్ అండి. స్టెప్ చైన్స్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర వాల్యూ అడిషన్ కూడా చాలా తక్కువగా, చాలా రీజనబుల్గా ఉంటుందండి. మనకి వాళ్ళు లైఫ్ టైం సర్వీస్ అయితే చేస్తారు. ఎటువంటి రిపేర్ వచ్చినా మనకి సర్వీస్ అయితే బాగా చేస్తారు.
నేను చెప్పాను కదండి, గోల్డే కాదు సిల్వర్ ఐటమ్స్ కూడా ఉన్నాయని. సిల్వర్ కంచాలు, గ్లాసులు అవి మనం డైరెక్ట్గా వెండి అది ఇచ్చి చేయించుకోవచ్చండి. మనం కొద్దిగా వెండి ఎక్కువగా ఇచ్చి కొద్దిగా కంచాలు, గ్లాసులు అవి గట్టిగా చేయించుకోవచ్చండి, చెంబులు అవిను. నెక్స్ట్ వీళ్ళు పాల వెండితో కూడా చేస్తారండి. అసలు పాల వెండితో మనము వెండి వస్తువులు చేస్తే అవి తొందరగా బ్లాక్ అవ్వవండి. మేము రెగ్యులర్గా వెండి వస్తువులు అయితే పాల వెండితోనే చేయిస్తాము. ఇదిగోండి ఓవరాల్ లుక్ అయితే షాప్ అయితే ఇలా ఉంటుంది. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.